ప్రతి సంవత్సరము మనకి ఈనాటి ఒక పీస్ కమిటీ మీటింగ్ అనేది ఉన్నటువంటి సమస్యల్ని, కోరికల్ని తెలుసుకొని అన్ని సౌకర్యాలతో అన్ని సంతోషంగా ఈ పండుగల్ని జరుపుకోవడం కోసము ఈ డిస్కషన్ చేయడానికి ఈనాటి ఒక మీటింగ్ని పిలవడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను కొన్ని సూచనల్ని తెలియచేయాలనుకుంటున్నాను. మొదటిగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరూ అడిగినారు కాబట్టి దాన్ని ఫ్రీగా ఎలక్ట్రిసిటీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ అక్కడ అందరూ తెలుసుకోవాలన్నది ముఖ్య విషయం ఏంటంటే, ఫ్రీగా ఉందని అందరూ వెళ్ళి మేమే ఆ ఎలక్ట్రిసిటీని మేమే పెట్టుకుంటామని ఇది బాగా డేంజరస్ ఉంటుంది. అది అట్లా ఎవరు చేయకండి. సర్వీస్ వైర్స్ అవన్నీ ఏమున్నాయి దాన్ని ప్రొవైడ్ చేస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు సేఫ్గా దాన్ని ఆ మండపానికి లేకపోతే ఆ హాల్కి ఎక్కడైనా పెట్టినారు దానికి ఇవ్వడానికి వాళ్ళు ప్రొవిజన్ అనేది చేస్తారు. మనకు ఆల్రెడీ కొన్ని చోట్ల గణేష్ విగ్రహాలని తెచ్చిపెట్టడం జరిగింది. బట్ అక్కడ ఆ విగ్రహాలని ఇంకా మండపం పెట్టలేదు. బట్ బయటనే రోడ్డు పైన లేకపోతే ఓపెన్ ప్లేసెస్లో పెట్టడం జరిగింది. మేమేం చూస్తున్నామంటే ఆ విగ్రహంని పెట్టిన చోట్ల ఎవరు అక్కడ ఉండట్లేదు. ఏదైనా అనుకోకుండా జరిగినప్పుడు మళ్ళీ ఇష్యూ కాకుండా ఉండడానికి మీ అందరితో కోరుతున్నది ఏంటంటే, ఆల్రెడీ తెచ్చిపెట్టినటువంటి విగ్రహాల దగ్గర తర్వాత ఈ మండపంని ఎక్కడెక్కడ పెడుతున్నారు పోలీస్కి ఇంటిమేషన్ ఇవ్వాలని నేను కోరుతున్నాను. ఇది పర్మిషన్ అనేది కాదు, ఇంటిమేషన్. ఒక ఆన్లైన్ లింక్ని మేము జనరేట్, ఫార్మ్ని మేము పెట్టడం జరిగింది. మేము అక్కడ ఆ కమిటీ బట్టి అక్కడ ఎంతమంది దర్శనానికి వస్తారు, రాకపోకలు ఉంటుంది, అండ్ అక్కడ ఏ ప్లేస్లో పెట్టినారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము అక్కడ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడము, పాయింట్ బుక్ పెట్టడము, ఎటువంటి సేఫ్టీ మెజర్స్ని తీసుకోవాలనేది మనకు అది అనాలిసిస్కి ఉపయోగం అవుతుంది. కాబట్టి మీరందరూ ఆ ఇంటిమేషన్ అనేది కరెక్ట్గా ఇవ్వాలని కోరుతున్నాను. ఆ ఇంటిమేషన్ ఇస్తున్నప్పుడు కూడా మేము చాలా సందర్భాల్లో చూసినాము, ఆర్గనైజింగ్ కమిటీలో ఉన్న ఏదో ఒక వ్యక్తి, అన్ఇంపార్టెంట్ వ్యక్తిది పేరు మీద ఫోన్ నెంబర్ ఇస్తూ మనకి ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏదైనా సందర్భంలో ఆ ఆర్గనైజర్ కమిటీ వాళ్ళతో మేము మాట్లాడాలి, ఏదైనా ఒకటి మేము వాళ్ళకి కోర్టు చిన్న సమస్య ఉన్నప్పుడైనా లేకపోతే ఏదైనా ఒక మెజర్ని, ప్రివెంటివ్ మెజర్ని తీసుకోవాల్సిన సందర్భాల్లో మేము ఎవరినైనా కాంటాక్ట్ అవ్వాలంటే పోలీస్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆర్గనైజింగ్ కమిటీ నుంచి ఒక్కరు కాకుండా మినిమం ఒక నలుగురు ఐదుగురిది పేర్లు, వాళ్ళ phone number, alternative phone numbers, వాళ్ళ అడ్రస్ని మనకి ఇస్తే మేము ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళతో డిస్కషన్, ఎందుకంటే మేము ఇమీడియట్గా వచ్చి ఏమి రూల్ అనేది ఎన్ఫోర్స్ చేయము. ఖచ్చితంగా మీ అందరితో డిస్కస్ చేస్తూనే ప్రతిదానికి మేము ఒక ప్రివెంటివ్ మెజర్ అయినా ఒక సమస్యకి పరిష్కారమైనా చూడాలని ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ అందరితో డిస్కషన్ చేయాల్సినది ఉంటుంది. కాబట్టి మీరందరూ అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉండాలంటే ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరు డిసిజన్ తీసుకోగలుగుతారు, ఎవరు అటువంటి డిస్కషన్ పోలీస్ వాళ్ళతో మాట్లాడగలుగుతారు, అట్లాంటి వాళ్ళది పేర్లు, ఫోన్ నెంబర్ని మీరు ఖచ్చితంగా ఇవ్వాలని. మనకి ఈ సంవత్సరము చాలా వర్షాలు వచ్చినాయి. వెదర్ ఫోర్కాస్ట్ ప్రకారంగా మనకి ఇంకా ఒక వారం 10 రోజుల వరకు కూడా మేము ఈ వర్షాలు ఆ పండాల్స్ని ఏం పెడుతున్నాము అవి గట్టిగా ఉండేటువంటి పండాల్స్ని మీరు పెట్టాలని కోరుతున్నాం. మీరు పండాల్స్ ఎక్కడ ఈ ఐరన్ రాడ్స్ని లేకపోతే స్టీల్ రాడ్స్ని మీరు యూజ్ చేస్తారు పండాల్ ఎరెక్షన్ టైంలో, అక్కడ అవి ఎలక్ట్రిసిటీ వైర్ దానికి టచ్ కాకుండా, ఎలక్ట్రిక్ షాక్ రాకుండా అటువంటి మెజర్స్ని తీసుకుంటూ అటువంటి పెండాల్స్ని ఎరెక్ట్ చేయాలి. ఎక్కడ కర్రలతో మీరు పండాల్స్ని ఎరెక్ట్ చేస్తారు, ఆ వుడ్ లాగ్స్ని ఏం యూజ్ చేస్తున్నారు, గట్టిగా ఉన్నటువంటి వుడ్ లాగ్స్ని యూజ్ చేయాలి. ఎందుకంటే చాలా వర్షం కారుతుంది మనకి. వెదర్ ఫోర్కాస్ట్ ప్రకారంగా కూడా మేము చాలా వర్షాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వచ్చేటువంటి వర్షాలని తట్టుకునేటువంటి పండాల్స్ని మీరు ఎరెక్ట్ చేయాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. నేను ఇప్పుడు ఇవన్నీ మీ అందరితో కోరుతున్న సూచనలు ఏమున్నాయి, ఇవన్నీ మీరు మళ్ళీ మీ విలేజ్ లెవెల్లో, మీ మండల్ లెవెల్లో, మీ ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళందరితో మీరు ఇవన్నీ వెళ్ళి మీటింగ్స్ పెడుతూ, మా పోలీస్ సిబ్బందిని పిలిస్తే వాళ్ళు కూడా వచ్చి మీ మీటింగ్స్లో పాల్గొంటూ అందరితో డిస్కషన్ చేసుకోవాలని నేను కోరుతున్నాను. సో ఈ పండాల్స్ అనేది ఈవెన్ వుడెన్ లాగ్స్తో మీరు పెడుతున్నటువంటి పండాల్స్ని కూడా గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ బాధ్యతపూర్వకంగా ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు ఇవన్నీ చేయాలని నేను కోరుతున్నాను. ఎక్కడైనా పండాల్స్ పెడుతున్నప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా కాలనీ వాళ్ళందరూ మీరు మీరనే మాట్లాడేది మాత్రమే కాకుండా పోలీస్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొస్తే వెంటనే మేము కూడా వచ్చి దాన్ని అటెండ్ చేస్తూ సమస్యపూర్వకంగానే దాన్ని పరిష్కరించుకుంటాము. మనకి మీరు ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత దాంట్లో మేము అడుగుతున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే గణేష్ ఐడల్ది హైట్ ఎంత ఉంటుంది, మీరు పెడుతున్నటువంటి ప్లేస్ అది రోడ్డు ఉందా, ఓపెన్ ప్లేస్ ఉందా, మీరు ఎలక్ట్రిసిటీ ఎట్లా తీసుకుంటున్నారు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ బట్టి మేము ప్రాపర్గా రోజు రోజుకి ఇన్స్పెక్షన్ అనేది మేము safety preventive measures, safety inspection అనేది మేము రోజు రోజుకి చేయడానికి మనకి అనుకూలంగా ఉంటుంది.
డిఈ గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డిఈ గారు కూడా చెప్పినారు, ఈ సిరీస్ లైట్ అనేది దయచేసి వాడకండి. దాని ద్వారా ఇందుకు ముందు కూడా ప్రమాదాలు చాలా చోట్ల జరిగినాయి. నిజామాబాద్లో మాత్రమే కాకుండా వేరే ఊర్లో కూడా చాలా చోట్ల ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈ సిరీస్ లైట్స్ని దయచేసి మీరు వాడకండి. దీపం ఒకరు ఆల్రెడీ గ్రూప్ నుంచి ఈ విషయం గురించి కూడా చెప్పడం జరిగింది. మీరు దీపం పెట్టేటప్పుడు కూడా ఆ దీపంని విగ్రహం నుంచి కొద్దిగా దూరంలో పెట్టాలి. ఆ దీపం కింద పెద్దది ఒక ప్లేట్ని పెట్టండి. దీపం నుంచి ఏమైనా ఆయిల్ కారుతుంటే ఆ ప్లేట్లో పడుతుంది. ఏదైనా మళ్ళీ ఆ దీపం చుట్టూ కూడా ఈ పాట్స్ని, ఫ్లవర్ పాట్స్ని కూడా మీరు పెడితే అది పడిపోకుండా సేఫ్గా అది ఉంటుంది. తర్వాత ఏ దీపంని కూడా మీరు కింద క్లాత్ పెట్టి క్లాత్ మీద దీపం అనేది పెట్టకండి. నేను మళ్ళీ చెప్తా, విగ్రహంకి దగ్గరగా పెట్టద్దు. పెడుతున్నప్పుడు కింద ఒక ప్లేట్ పెట్టి దీపంని పెట్టాలి. అదే కాకుండా దీపంకి చుట్టూలో చిన్న చిన్న మొక్కల్ని, పాట్స్ని పెడితే మనకి ప్రమాదం జరిగే ఇది తక్కువ ఉంటుందండి. మనకి చాలా సందర్భాల్లో పాతగా ఈ దీపం వల్లనే చిన్న చిన్న ఫైర్ యాక్సిడెంట్స్ కూడా జరిగినవి సందర్భాలు. మేము ప్రతి పండాల దగ్గర కూడా పాయింట్ బుక్స్ని మేము అరేంజ్ చేస్తాము. ప్రతి పండాలకి ఒక పోలీస్ సిబ్బందిని మేము నియమించడం జరుగుతుంది. మీ పండాల్స్లో కూడా మేము ఇంపార్టెంట్ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ పండాలకి ఐడెంటిఫై అయినటువంటి నోడల్ ఆఫీసర్ది కాంటాక్ట్ నెంబర్స్ని కూడా మేము ప్రతి పండాల్లో మేము డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఏదైనా సమస్య ఉన్నప్పుడు మీరు ఆ సంబంధించిన డిపార్ట్మెంట్ సిబ్బందిని ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు మళ్ళీ మనకి ఈ ప్రొసెషన్ అనేది బాగా ఇంపార్టెంట్ అనేది ఉంటుంది మనకి. ఇది మేము అనంత చతుర్దశి రోజు నిమజ్జనం అనేది చేయడం జరుగుతుంది. సో దాంట్లో కూడా చాలామంది డేట్స్ అనేది మనకి ఆర్గనైజర్స్ కరెక్ట్గా ఇవ్వరు. మనకి డేట్స్ పోలీస్ డిపార్ట్మెంట్కి కరెక్ట్గా డేట్స్ అనేది లేని సందర్భాల్లో ఆ మీ ప్రొసెషన్ రూట్ ఏముంటుంది అక్కడ మేము బందోబస్తు అరేంజ్ చేయడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆర్గనైజర్స్ ముందేనే మీరందరూ మనకి నిమజ్జనం డేట్, టైము, ఎక్కడ నిమజ్జనం, ఏ చెరువులో లేకపోతే వాగులో మీరు నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో మీరు ప్రొసెషన్ తీసుకువెళ్తారు అనేది ముందేనే మనకి ఇన్ఫార్మ్ చేస్తే అక్కడ కావాల్సినటువంటి మెజర్స్ని, ఆ రోడ్ దైనా, లైటింగ్ దైనా, సీసీటీవీ కెమెరాస్ పైన, ట్రీ చెట్లని ట్రిమ్మింగ్ చేయడం ఉందైనా, ఇటువంటి మెజర్స్ని మేము ముందునే తీసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిమజ్జనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని కూడా మీరందరూ ముందునే మనకి కరెక్ట్గా ఇవ్వాలి. ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగానే పాటించాలని కోరుతున్నాం. లాస్ట్ మినిట్లో చేంజెస్ దయచేసి చేయకండి. ఎక్కడెక్కడ నిమజ్జనాలు జరుగుతుంది అక్కడ కూడా మేము అన్ని రకాల అరేంజ్మెంట్స్, క్రేన్స్, తర్వాత lighting arrangements, drinking water facilities, ఇవన్నీ కూడా మేము అరేంజ్మెంట్స్ అనేది మేము చేస్తాం. మెయిన్గా మనకి ప్రొసెషన్లో వెళ్తున్నప్పుడు వెహికల్స్ మీద, ట్రాక్టర్స్ మీద, లేకపోతే ఈ ట్రైలర్స్ మీద చాలామంది దాని మీద ఉండి వాళ్ళు సందర్భాల్లో వాళ్ళు డ్యాన్స్ చేయడము అవన్నీ జరుగుతుంటుంది. ప్రతిదానికి ఒక కెపాసిటీ అనేది ఉంటుంది. సో అది కూడా మీరందరూ తెలుసుకొని ఒకే వెహికల్ మీద చాలామంది ఉండకుండా మీరు బై ఫుట్ కూడా మీరు చేసుకొని పోవాలని నేను కోరుతున్నాను. ప్రొసెషన్లో పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు పిల్లల్ని ఇండివిజువల్గా వదలకండి దయచేసి. పిల్లలతో పాటు ఎవరైనా పెద్దోళ్ళు ఖచ్చితంగా ఉండాలి. మనకి ఇంతకు ముందు కూడా పిల్లలు మిస్సింగ్ అయినటువంటి, లేకపోతే చిన్న చిన్న ఇంజురీస్ అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరందరూ పిల్లల్ని కూడా ప్రొసెషన్ టైంలో తీసుకొచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. ప్రొసెషన్లో వెళ్తున్నప్పుడు ఆర్గనైజర్సు వాళ్ళు ఏదైనా మొక్కల్ని తీయడానికి, ఇది కొమ్మల్ని తీయడానికి, లేకపోతే ఎలక్ట్రిసిటీ వైర్ నుంచి తగలకుండా తీసుకుపోవడానికి స్టిక్స్ని తీసుకొస్తారు. అది దాంట్లో ఓన్లీ మీరు వుడెన్ స్టిక్స్ని వాడాలని నేను కోరుతున్నాము. అది కాకుండా అది తడిచిపోకుండా ఉండాలి. ఒకవేళ వాటర్ ఉంది అనుకోండి, తడిచినటువంటి కర్ర ఉంది అనుకోండి, దాన్ని ఎలక్ట్రిసిటీ వైర్కి టచ్ చేసినప్పుడు మళ్ళీ ఆ ఎలక్ట్రిసిటీ అనేది వాటర్ ద్వారా పాస్ అయ్యి ఎలక్ట్రిక్ షాక్ అనే జరిగేటువంటిది, ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు వాడుతున్నప్పుడు ఎటువంటి ఐరన్ are steel మెటీరియల్ని వాడకండి. ఓన్లీ కర్ర, వుడ్ లాగ్ని మాత్రమే, కర్రని మాత్రమే వాడాలి. అది కూడా తడుచుకోకుండా ఉండాలి. ఒకవేళ ఆ రోజు వర్షం కారుతుంది, తడిచినది అంటే రబ్బర్ హ్యాండ్ గ్లౌజ్ని మీరందరూ వాడాలి. అది ఎవరు ఆ కర్రని పట్టుకుంటారో వాళ్ళు రబ్బర్ హ్యాండ్ గ్లౌజ్ని వాడితే మళ్ళీ ఆ ఎలక్ట్రిసిటీ అనేది పాస్ అవ్వదు మనకి. అది వాళ్ళు సేఫ్గా దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు.
తర్వాత ప్రొసెషన్కి కూడా వెహికల్స్ని మీరందరూ అరేంజ్ చేసుకుంటున్నప్పుడు ముందేనే లాస్ట్ మినిట్లో చాలామంది ఆర్గనైజర్స్ వెహికల్ అరేంజ్ కాలేదు అని చాలా డిలే అయ్యే సందర్భాలు కూడా ఇంతకు ముందు ఉన్నాయి. కాబట్టి మనకి 11 రోజులు ఉంటుంది, చాలా టైం ఉంటుంది. కాబట్టి మీరందరూ ముందేనే వెహికల్స్ని హైర్ చేసుకోవాలి. ఆ వెహికల్స్ ఆ రోజు టైంకి కరెక్ట్గా ఆ పండాల దగ్గర వచ్చేటట్టు మీరు చూసుకోవాలని నేను కోరుతున్నాను. అదే కాకుండా ఈ సంవత్సరము మేము ఫైర్ సేఫ్టీ గురించి ప్రతి పండాల దగ్గర we will be sending some fire balls అనేది ఉన్నాయి. అవి ఒక 700 రూపీస్ టు 1500 రూపీస్లో చిన్న ఫైర్ బాల్స్ అనేది వస్తుంది. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఫైర్ బాల్ని అక్కడ మేము వేస్తే ఇమీడియట్గా ఫైర్ అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో చిన్న ఫైర్ బాల్స్ పెద్ద మండపాలు అందరూ మీరు ఖచ్చితంగా ఫైర్ బాల్స్ని కొనుక్కొని అక్కడ పెట్టాలని నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మళ్ళీ మనకి మిలాదున్నబీకి వచ్చినట్లయితే మిలాద్-ఉన్-నబీ రోజు కూడా మేము ప్రశాంతంగా జరుపుకోవడానికి అన్ని రకాలది బందోబస్తు అరేంజ్మెంట్స్ని, సౌకర్యాలని మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ రోజు కూడా మనకి ఇప్పుడు దాకా ఎప్పుడు ఎటువంటి ఇన్సిడెంట్స్ అనేది మనకి జరగలేదు. ఆ రోజు కూడా ఉన్నటువంటి ప్రొసెషన్స్కి కూడా నేను కోరుతున్నది, ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి తగ్గట్టుగా ముంజాగ్రత్తగా మీరు అన్నీ ప్లానింగ్ చేసుకొని సేఫ్టీ మెజర్స్ని మీరు తీసుకుంటూ ప్రొసెషన్స్ని ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసిన విధంగానే ఆ ప్రొసెషన్స్ని కూడా నడుపుకోవాలని నేను కోరుతున్నా. ప్రొసెషన్స్లో నేను కోరుతున్నది ఏంటంటే బైక్ ర్యాలీస్ are vehicle ర్యాలీస్ని దయచేసి ప్లాన్ చేయకండి. జిల్లాలో గత ఒక సంవత్సరం నుంచి మేము వెహికల్ ర్యాలీస్ అనేది మేము అలౌ చేయట్లేదు. దీని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం అనేది నేను ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నా. ఒక వెహికల్ అనేది చాలామంది చాలా వెహికల్స్లో ఒక ప్రొసెషన్లో వెళ్తున్నప్పుడు ఎవరు ఎక్కడ ఎటువంటి బిహేవియర్లో పాల్గొంటారనేది ఎవరు ఖచ్చితంగా చెప్పలేరు. అటువంటి సందర్భాల్లో మూమెంట్లో, ఫాస్ట్ మూమెంట్లో ఉన్నటువంటి వెహికల్స్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా, ప్రమాదం జరిగినా పోలీస్ వాళ్ళకి ఆ స్పీడ్తో ఉన్నటువంటి ప్రొసెషన్లో బందోబస్తు ప్రొవైడ్ చేయడము లేకపోతే ఆ ప్రమాదాన్ని ప్రివెంట్ చేయడానికి కష్టమవుతుంది. కాబట్టి మేము వెహికల్ ర్యాలీస్, బైక్ ర్యాలీస్ అనేది లాస్ట్ గత ఒక సంవత్సరం నుంచి మేము పర్మిషన్ అనేది ఇవ్వట్లేదు. కాబట్టి అందరూ ఈ వెహికల్ బోర్డ్ ర్యాలీస్, బైక్ ర్యాలీస్ని కూడా జరుపుకోవద్దని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. లాస్ట్గా మనకి ఏదైనా ఇష్యూస్ ఒకవేళ జరిగితే కూడా నేను మీ అందరితో కోరుతున్నది ఏమిటంటే, ఆ ఇష్యూని అక్కడి దాకా మాత్రమే పెడుతూ పెద్దలందరూ పాల్గొని police department, concern department officials అందరూ దానిలో వచ్చి సామరస్యంగా మేము ఆ ఇష్యూస్ని అక్కడికైనా లోకలైజ్ చేసి ఇష్యూస్ని చిన్నగానే పెడుతూ మేము అవి రిజాల్వ్ చేసుకోవాలని నేను కోరుతున్నా. ఎక్కడైనా ఇంత పెద్ద పండగ జరుపుకుంటున్నప్పుడు చిన్న చిన్న విషయాలు ఉంటుంది, చిన్న చిన్న ఇష్యూస్ అనేది ఖచ్చితంగా వస్తుంటాయి. బట్ ఆ ఇష్యూస్ని మేమే పెద్దగా చేసుకోకుండా, ఈ కాలంలో మనకి సోషల్ మీడియా ద్వారా అపోహలు చాలా చిన్నగా ఉన్న ఇష్యూస్ని కూడా పెద్దగా చూపెడుతూ అపోహలను ప్రచారం చేస్తూ ఆ ఇన్సిడెంట్స్ని పెద్దగా చేసే కొన్ని పాత ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కడ ఏదైనా చిన్న సమస్యలు వచ్చినా, ఇష్యూస్ వచ్చినా కూడా దాన్ని పెద్దగా చేసుకోకుండా సామరస్యంగా దాన్ని పరిష్కారం చేసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ముఖ్యంగా మేము పండుగ జరుపుకుంటున్నప్పుడు మా పెద్దలందరూ పండుగ జరుపుకున్నప్పుడు ఎవరు కూడా డ్రింక్ చేసి పండుగ జరుపుకున్నది నాకు ఎవరు నేర్పించలేదు. మా సంప్రదాయంలో అది లేదు. కాబట్టి మా సంప్రదాయాన్ని ముందు తీసుకువెళ్ళాలంటే దయచేసి మా సంప్రదాయాన్ని మేము ముందు తీసుకువెళ్ళాలంటే దయచేసి ఈ డ్రింక్ చేసి పండుగ చేసుకోవడాన్ని అందరూ పెద్దలందరూ, యువకులందరూ, ముఖ్యంగా యువకులందరూ మీరు డిస్కరేజ్ చేయాలి అని నేను కోరుతున్నా.
కండక్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో అదేవిధంగా సిపి గారు కూడా చాలా డీటెయిల్డ్గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేటెడ్గా పనిచేసుకోవాలి. ముఖ్యంగా ఇవి ఏదైతే మనకి ఆర్గనైజర్స్ నుంచి వచ్చిన ఇష్యూస్, మనకి ఆ ట్రీస్ అనేది కొంత ముందుగానే ప్రూనింగ్ చేసుకోండి. సో మనకి ఆ 2-3 మేజర్ రూట్సే ఉంటాయి. సో ఆ 2-3 రూట్స్లో సో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఆర్డీఓస్, ఏసీపీస్ కోఆర్డినేట్ చేసుకొని సో ఆ ట్రీ కటింగ్ అనేది ముందుగానే వెల్ బిఫోర్ చేసుకోండి. సో that వాళ్ళు చెప్తున్నట్లుగా, ఎందుకంటే ఐడల్స్ ని మనము అంటే దేవుడి విగ్రహాలు కాబట్టి ఎగైన్ ఏమైనా డ్యామేజ్ జరిగినా కూడా అది బాగోదు. అంటే మనకి తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తారు, బట్ వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కాబట్టి మనకి రిలీజియస్ సెంటిమెంట్స్ కూడా హర్ట్ కాకూడదు. సో అందరు కూడా మెయిన్ ఈ ఎంటైర్ రూట్ లో కూడా ఏవైతే మెయిన్ ఆ ట్రీస్ అవి ఉన్నాయో అవి ప్రూనింగ్ ఒకటి చేసుకోండి. సో నెక్స్ట్ అదే విధంగా roads, so R&B department and municipal commissioner గారికి కూడా సో ఏదైతే ఇప్పుడు వర్షాలు అనేది చాలా హెవీగా పడుతున్నాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ the అంటే బీటీ రోడ్స్ పాట్ హోల్స్ రావడము ఇవంతా కూడా ఉంటాయి. సో అవన్నీ కూడా టెంపరీగానైనా సో మనకి బీటీ ప్లాంట్స్ ఇప్పుడు క్లోజ్ అయి ఉన్నా కూడా వెట్ మిక్స్ కానీ సీసీ కానీ ఏదైతే పాసిబిలిటీ ఉంటుందో సో వాటిని అట్లీస్ట్ మనకి 3-4 డేస్ బిఫోర్ అయినా చేసుకోండి. సో that మనకి వెహికులర్ మూవ్మెంట్ అన్నెసరీగా అబ్స్ట్రక్షన్ ఉండదు. అంటే not only అంటే విగ్రహాలు డ్యామేజ్ అవ్వడము, అగైన్ మనకి ఆ ఎంటైర్ మూవ్మెంట్ అనేది స్లో అయిపోతుంది. సో కాబట్టి ఎక్కడైతే మనకి మెయిన్ పాట్ హోల్స్ అవన్నీ రోడ్ డ్యామేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేయండి. సో అదేవిధంగా బ్యారికేడింగ్ కూడా ఎక్కడైతే మనకి నెసెసిటీ ఉంటుందో ఇమర్షన్ పాయింట్స్ లోన, so R&B department and police department coordinate చేసుకొని బ్యారికేడింగ్, ప్రాపర్ బ్యారికేడింగ్ కూడా అరేంజ్ చేయించండి. అండ్ శానిటేషన్ యాక్టివిటీస్ కూడా ఆ లోకల్ మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మున్సిపాలిటీస్ అయితే మున్సిపల్ కమిషనర్స్, సో ఆ శానిటేషన్ యాక్టివిటీస్ టేకప్ చేయండి. సో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీది ఆల్రెడీ సిపి గారు చెప్పారు. సో ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సప్లై చేస్తున్నారు కాబట్టి సో అందరు కూడా as far as possible through electricity department ద్వారానే కనెక్షన్స్ అవి పెట్టించుకోవడం మంచిది. అంటే ప్రీవియస్ గా అయితే ఈ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది అనేది కొంత మనకి ఇల్లీగల్ గా కనెక్షన్స్ అవి పెట్టుకునే వాళ్ళు ట్యాపింగ్ అదంతా. సో ఇప్పుడు ఎలాగో మనకి ఫ్రీ ఆఫ్ ఛార్జ్ కాబట్టి సో అందరూ త్రూ మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రోచ్ అయ్యి పెట్టుకోవడం, అదర్వైజ్ మీరు పెట్టిన తర్వాతనే ఎలక్ట్రిసిటీ వాళ్ళు చూపిస్తే so that they may give some suggestions. అన్నెసరీగా అంటే ఇప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి మీరు పండాల్స్ అవి ఏమైనా ఐరన్ పోల్స్ తో వేసినా కూడా ఆ షార్ట్ సర్క్యూట్ కానీ ఎలక్ట్రిక్యూషన్ అవి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంత అది కేర్ఫుల్ గా ఉండండి. మనకి మంత్ కూడా రెయిన్స్, హెవీ రెయిన్స్ ప్రెడిక్షన్ ఉంది కాబట్టి కొంత కేర్ఫుల్ గా ఉండడము. అదేవిధంగా మనకి ప్లేస్మెంట్ కూడా రోడ్డు మీద కాకుండా కొంత చూసుకోండి. అంటే ఆల్రెడీ మాకు కాల్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏమవుతుంది అంటే విలేజ్ లోన 3-4 గ్రూప్స్ అవుతున్నాయి. సో ముందు విలేజ్ లో ఒకటో రెండో విగ్రహాలు ఉండేవి, ఇప్పుడు అవి 10-20 విగ్రహాలు అయ్యాయి. ఇప్పుడు అవి కూడా సరిపోవట్లేదు. సో కాబట్టి కొంత ఎక్కడ విగ్రహాలు పెట్టినా కూడా ఇన్సైడ్ స్పేస్ చూసుకొని పెట్టండి. అంటే మనకి దేవుణ్ణి పూజించడం ఎంత ఇంపార్టెంటో ప్రజలకి ఇబ్బంది పెట్టకపోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో అన్నెసరీగా మీరు ఆ రోడ్డు బ్లాక్ చేయడం కానీ అలాంటివి చేయడం వల్ల సో ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉన్నా కూడా ప్రజలకి ఇబ్బంది కలగకూడదు. సో మీరు ఎన్ని విగ్రహాలు పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, కానీ అవి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలి. అదేవిధంగా గొడవలు ఎక్కడ జరగకూడదు. ఆల్రెడీ నిన్నే మాకు కాల్స్ వస్తున్నాయి. సో ఒక ఏరియాలో 3 ఐడల్స్ పెట్టుకుంటాము, మాకు స్కూల్ గ్రౌండ్ లో మీరు డిస్కస్ చేసుకొని పెట్టుకుంటే అందరికీ ఎవరికి ప్రాబ్లం ఉండదు. అంటే అన్నెసరీగా అది ఈగోస్ పోయి మీరు పెట్టారు మేము పెడతాం, ఇంకో గ్రూప్ వచ్చి మేము పెడతామని అందరూ ఫైట్ చేసుకుంటే అన్నెసరీగా ఎవరిని పెట్టొద్దని చెప్తారు ఫైనల్ గా. సో అది చూడండి. నెక్స్ట్ ఇంపార్టెంట్, ఆల్రెడీ సిపి గారు చెప్పారు, CCTVs as far as possible, అంటే ఎక్కడైతే మేజర్ గా పెడుతున్నారు, అంటే ప్రతి దగ్గర కాకపోయినా, అంటే పెద్ద పెద్ద మండపాలు ఎక్కడ పెడుతున్నారో అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేసుకుంటే సో that police వాళ్ళకి కూడా కొంత ఈజీగా ఉంటుంది, అక్కడ ఏం యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నారు అనేది. Next important DJs. So ఆ డీజే ఓకే, సాంగ్స్ ఒకటి, వాల్యూమ్ ఒకటి. సో మీరు ప్లే చేసే సాంగ్స్ అవి చూసుకోండి. అదేవిధంగా వాల్యూమ్ కూడా మీరు ఆ డీజేస్ అక్కడ ఆన్ చేస్తే ఆల్మోస్ట్ ఊరంతా వినబడాలి అన్నట్లుగా పెడతారు. అంటే not only there, even మనకి సిటీస్లోనే ఎక్కడైనా కూడా. సో అది చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది. సో అంటే మనకి అక్కడ మండపంలో ఉండే వాళ్ళు యూత్ అందరూ ఎంజాయ్ చేస్తారు, కానీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఏమైనా సౌండ్ తగ్గించమని వస్తే తిరిగి వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళతో ఫైట్ చేస్తూ యూత్ ని కాస్త మీరు ఎల్డర్స్ గట్రా ఉన్నారు కాబట్టి చెప్పాలి. సో that అంటే ఏమీ అబ్జెక్షన్ లేకపోతే పెట్టుకోవచ్చు, బట్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, పాపం ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు మీరు కూడా చాలాసార్లు చూస్తూ ఉంటారు పేపర్ క్లిప్పింగ్స్ లో కూడా ఎక్కువ డీజే సౌండ్ ఎక్కువై కూడా చాలా మంది అంటే మనకి కార్డియాక్ అరెస్ట్ అది అవుతుంటాయి అని. సో ఆ డీజేస్ అనేది కొంత ఇమర్షన్ డే అవ్వచ్చు, త్రూ అవుట్ 9 డేస్ కూడా. సో అది ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోండి. సో అంటే మనకి అక్కడ పెట్టుకునే భక్తి పాటలు అవి ఎవరైతే డివోటీస్ వస్తున్నారో వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేసే విధంగా ఉండాలి. సో అలా కాకుండా మనము హై వాల్యూమ్ లో పెట్టి ఏదో డ్యాన్స్ చేసుకోవడానికి డీజేలా కాకుండా సో అది డివోషనల్ గా ఉండేలాగా ఇన్షూర్ చేసుకోండి. సో అదే విధంగా మనకి ఈ పోలీస్ కూడా ఏమైనా ఇష్యూ జరిగినా ఇమీడియట్ గా ఫస్ట్.